ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న ప్రేమ. అసలు ఏం జరిగింది, ఈ అమూల్య ఏం చేస్తుంది అని అంటే ఇంకా వచ్చి నర్మదాతో అయితే చెప్తుందన్నమాట. నేను విశ్వాన్ని మర్చిపోయి నాన్న చూపించిన పెళ్ళే చేసుకుందాం అనుకున్నాను వదిన, కానీ ఈ వల్లి ఏం చేసిందంటే నన్ను తీసుకొని వెళ్ళి ఆ విశ్వాతో మాట్లాడుతూరా అని చెప్పి అయితే తీసుకొని వెళ్ళింది. అలానే అక్కడ విశ్వ నన్ను కిడ్నాప్ చేసేసి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ ఏమీ జరగలేదు. కానీ నన్ను పాడు చేసినట్టుగా అయితే విశ్వ చెప్పాడు. ఆ తాళి కూడా నేను కట్టుకున్నది విశ్వ కట్టలేదు అని చెప్పేటప్పుడు ప్రేమ అయితే చాలా బాధపడుతుంది. ఆ తర్వాత ప్రేమ ఏం చేస్తుంది, వాళ్ళ పుట్టింటికైతే వెళ్ళి ఇలా అంటుందన్నమాట. ఆ రోజు నేను వేరే అతన్ని ప్రేమించి వెళ్ళిపోతూ ఉంటే నా పరువు కాపాడడానికి ధీరజ్ అయితే వచ్చి నా మెడలో తాళి కట్టాడు. అంతేగాని ధీరజ్ నేను ప్రేమించి అక్కడికి వెళ్ళిపోలేదు. ధీరజ్ మన ఇంటి పరువు కాపాడడానికి నా మెడలో తాళి కట్టాడు.